సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు ఎంత కష్టపడినా మంచి స్థాయిలోకి రాలేకపోతున్నావని ఎంతగానో దిగులు పడుతున్నావు. నా శక్తికి మించి కష్టపడుతున్నాను బాబా, అయినా కూడా నేను ఎక్కువగా సంపాదించలేకపోతున్నాను, నేను అనుకున్నది నేను సాధించలేకపోతున్నాను అని నా దగ్గర బాధపడుతున్నావు కదా. నీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటన్నిటినీ తట్టుకొని నిలబడాలి. ఆ తట్టుకొని నిలబడే ధైర్యాన్ని నీ బాబా నేను ఇస్తాను. పడిపోవటం, పైకి లేవటం, నీకు సమయం అనేది రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవటం, ఇవి నీ కథలో భాగమే బిడ్డ. అందరి కథల్లో ఇవి జరుగుతూనే ఉంటాయి. వాటన్నిటినీ దాటి ఒక వ్యక్తిత్వం నిర్మించుకో. అది ఏం జరిగినా సరే తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకో. పడిపోయిన వెంటనే బాధపడటం, లేవలేకపోతున్నాను అని ఇతరుల దగ్గర సాయం పొందటం, నీకు సానుకూల సమయం లేదని దుఃఖించటం, అలాగని నేను అన్నిటినీ ఎదుర్కొంటున్నాను, నా వల్ల కావడం లేదు, నా శక్తికి మించి నేను పోరాడుతున్నాను అని బాధపడటం చేయవద్దు. ఇవన్నీ అందరూ చేసేవి, నువ్వు ఏమీ కొత్తగా చేయటం లేదు. అయినా ఇది నీ జీవితం కదా తల్లి, నీ జీవితం కోసం నువ్వే కదా పాటుపడాలి, నువ్వే కదా యుద్ధాలు చేయాలి, నువ్వే కదా కష్టపడాలి. అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఇంతలా బాధపడి దిగులు చెందుతున్నావు చెప్పు? ఏం జరిగినా తట్టుకోవాలి తల్లి, ఏం జరిగినా తట్టుకొని నిలబడు. నిన్ను నువ్వు అలా పక్వపరుచుకో, దృఢంగా నిలువు. అప్పుడే నువ్వు అనుకున్నది తప్పక సాధిస్తావు. నీకు అప్పుడే పొందే హక్కు ఉంటుంది. ఏదైనా సరే దాన్ని నువ్వు స్వీకరించాలి అంటే నువ్వు కష్టపడి సంపాదించుకున్నదే అయి ఉండాలి. పొందే హక్కు లేనిది తెలిసి కూడా పొందాలనే ఆలోచన అనేది రాకూడదు. అలా పొందే హక్కు ఉందని తెలిసి త్యాగం చేసే మనసు వస్తే అక్కడ నువ్వు దేవుడికి దగ్గరవుతావు. కాబట్టి నీ పొందే హక్కు నీకు ఎప్పుడు వస్తుంది? నువ్వు కష్టపడి సంపాదించుకున్నప్పుడే వస్తుంది. అలా కాకుండా ఊరికి రావాలి, వేరే వాళ్ళు ఇచ్చేయాలి, వేరే వాళ్ళు నాకు ఆసరంగా ఉండాలంటే ఎలా? పొందే హక్కు ఉండాలంటే నువ్వు కష్టపడి తీరాల్సిందే. అలాగే నీకు త్యాగం చేసే మనసు ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా గొప్పవాడివే. కాబట్టి ఆ గొప్పతనం నీలో ఉందా లేదా, లేకపోతే అలవర్చుకోవాలా అన్నది నీ యొక్క మెదడుకే వదిలేస్తున్నాను. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు ఏది రావాలి అని రాసి పెట్టుంటుందో అదే వస్తుంది. రావాలని రాసిపెట్టింది ఎప్పటికి కూడా ఆగదు. కాబట్టి ఏది కూడా నాకు రాలేదు, చేరలేదు, దక్కలేదు అని కృంగిపోవద్దు. వచ్చింది నేను అడిగినవన్నీ నాకు వస్తున్నాయని సంతోషపడి పొంగిపోవద్దు. జరిగేవన్నీ భగవంతుడు ఇచ్చే ఒక అదృష్టంగా భావించు. జరిగేవన్నీ కూడా నీ కర్మలో భాగమని గుర్తించు. జరిగేదంతా భగవంతుడి సృష్టి, భగవంతుడు చేసే మాయ అని నువ్వు గుర్తించాలి. బిడ్డ, నన్ను ధ్యానిస్తూ మనసు నిండా నన్ను నిలుపుకొని పూజిస్తూ ఉన్నావు కదా, నన్నే సదా స్మరిస్తూ మొక్కుతూ ఉన్నావు. ఇలా నన్ను ఆశ్రయించి నా మీద నీ భారాన్ని పెట్టి నీ యొక్క మనసుని నాకు శరణాగతి పొందినప్పుడు నిన్ను నేను ఎప్పటికీ వదలను అని గుర్తుంచుకో. నిన్ను కంటికి పాపలా నేను కాపాడుకుంటూ ఉంటాను. 100 పేజీలున్న పుస్తకంలో తప్పులుంటాయి. 100 సంవత్సరాల జీవితంలో అనేక తప్పులుంటాయి. చదువుతూ సరిదిద్దుకోవాలి, సరిదిద్దుతూ చదువుకోవాలి. అది పుస్తకమైనా జీవితమైనా. కానీ నువ్వు ఆ పుస్తకం కష్టంగా ఉంది, ఆ పేజీల్లో తప్పులున్నాయని ఆ యొక్క పేజీనే నువ్వు చదవటం మానేసి పక్క పేజీకి వెళ్తున్నావు. ఈ పేజీ చదవకపోతే పక్క పేజీ నీకేమవుతుంది చెప్పు. అలాగే నువ్వు జీవితం గడుపుతున్న ఈ క్షణం నువ్వు తట్టుకోలేకపోతే రేపటి క్షణాన్ని ఎలా తట్టుకుంటావు? ముందు ఉన్న క్షణాన్ని అనుభవించటం, కష్టాలు వస్తే ఎదుర్కోవటం, ఇది నేర్చుకోవాలి. విద్య, వివేకం, పరిజ్ఞానం బావిలో నీళ్ళ లాంటివి. అవి తరగని నిధులు. ఎంతలా వాడుకుంటావో అంతలా వస్తూనే ఉంటాయి. బావిలో నీళ్లు ఊరుతూ ఉంటాయి కదా, అలాగే నీ చదువు, నీ విద్య, నీ విజ్ఞానం, వివేకం, నువ్వు నేర్చుకున్న పరిజ్ఞానం ఇవన్నీ కూడా నీ జీవితానికి తరగని నిధుల్లాంటివని గుర్తుంచుకో. వాటిని నువ్వు ఎంత ఉపయోగించుకుంటే అంత ఫలితాలని నువ్వు పొందుతావు. నువ్వు చెడు వైపు ఎప్పుడు కూడా అడుగు వేయద్దు బిడ్డ. చెడు నిన్ను తొందరగా ఆకర్షించేస్తుంది. లొంగిపోతే వెంటనే నాశనం చేసేస్తుంది. కానీ మంచి నీకు నిదానంగా అర్థమవుతుంది, కానీ నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది. నిదానమే ప్రధానం అన్నారు కదా పెద్దలు. అలా ఏదైతే నీకు నిదానంగా అర్థమవుతుందో అదే నీకు మంచి చేకూరుస్తుంది, అదే నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది అని గుర్తుంచుకో. దీపం మట్టితో చేసిందా బంగారంతో చేసిందా అనేది ముఖ్యం కాదు. అది చీకటిని ఎంతవరకు మనకు వెలుగులు దూరం చేస్తుంది అనేదే ముఖ్యం. అలాగే పేదవాడైనా ధనికుడైనా మిత్రుడైనా ఎవరనేది ముఖ్యం కాదు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నిన్ను వదిలి వెళ్లకుండా ఎంతవరకు నీతో ఉంటాడు అన్నదే ముఖ్యం. అలాంటి వ్యక్తిని నీ జీవితంలో ఎప్పుడూ వదులుకోవద్దు. వ్యక్తిత్వం మించిన అందం లేదు. ఎంత అందంగా ఉన్నా కూడా వ్యక్తిత్వం లేకపోతే ఆ అందం ఎంతో అందవిహారంగా ఉంటుంది. సాధనకు మించిన అదృష్టం లేదు. కాబట్టి నువ్వు ఎంతగా పాటుపడతావో కష్టపడతావో నీకు అదృష్టం అంతలా వస్తుంది. అలాగే ప్రతిభ, ఆ ప్రతిభకు మించిన ధనం లేదు. నీలో ప్రతిభ ఉంటే ధనం వస్తుంది, విజయం వస్తుంది. అలాగే ధైర్యం ఉండిందనుకో, ధైర్యం ఉంటే శక్తి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా నీలో ఉండాల్సిన లక్షణాలు.
మనిషికి గొప్ప ఆభరణం వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ నువ్వు నిలుపుకోవాలి. వ్యక్తిత్వ విలువ నీ జీవన విధానాన్ని మార్చేస్తుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే. అందుకే ఆ విలువను ఎప్పుడూ చేయిజార్చుకోవద్దు, ఎప్పుడూ ఆ విలువను పోగొట్టుకోవద్దు. విలువ ఎలా నిలుపుకోవాలని ఆలోచించు. నిన్న అనుకున్నది సాధించలేకపోయానని బాధపడవద్దు బిడ్డ. నీకోసం నీ బాబా నేడు ఒకటి సృష్టించాను. కొత్త ఉత్సాహంతో మరొక్కసారి ప్రయత్నించు. ఈసారి తప్పకుండా నీకు అదృష్టాన్ని, అద్భుతాలని నేను కల్పిస్తాను కదా. నీ చేత నువ్వే సాధించుకునేలా చేస్తాను. నువ్వు ఇప్పుడు మనసులో బాధపడుతుండొచ్చు. జీవన ప్రయాణంలో ఎదురయ్యే ఎదురు దెబ్బలకు, ఒడిదుడుకులకు భయపడి వెనుకడుగు వేయటం సాధారణ జీవితం. ఎదురు దెబ్బలను ఎదుగుదలకు నిచ్చెనగా మార్చుకొని గుండె నిబ్బరంతో, ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడమే నైపుణ్యులు చేసే ఒక లక్షణం. నైపుణ్యులతో కూడిన అది జీవితం. అలాంటి జీవితం నీకు కావాలి. నీలో ఎలాంటి సందర్భంలో కూడా ధైర్యం, ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. ఎందుకంటే అవి నిచ్చెనలా నిన్ను ఆకాశానికి ఎక్కేలా చేస్తాయి కాబట్టి. ఏం జీవితం ఇది అని బాధపడుతూ ఉంటావు కదా, అలా అనుకోవద్దమ్మా. ఏం జీవితం ఇది నాది అని బాధపడటం కంటే కూడా నా జీవితానికి ఏం తక్కువైంది అని సంతోషంగా బ్రతికి చూడు. నీ జీవితంలో నీకు కావలసిన సదుపాయాలు అన్నీ భగవంతుడిచ్చాడు. కానీ నీ ఆడంబరాలకి నువ్వే సంపాదించుకోవాలి. మరి జీవితం ఎంతో బాగుంటుంది. నీకన్నా కొన్ని వేల మంది బాగుండి ఉండవచ్చు, కానీ కొన్ని కోట్ల మంది నీకన్నా బాగున్నామన్న నిజాన్ని మరిపోవద్దు. వాళ్ళకంటే నువ్వు ఎంతో మెరుగ్గా బాగున్నావు తల్లి. సంతోషం అనేది మనసుని సృష్టించుకోవాలి. ఆ మనసులో సృష్టించుకుంటేనే సంతోషం వస్తుంది. నీకు అన్ని సదుపాయాలు ఉండి సంతోషం మనసులో లేకపోతే అది వ్యర్థమే కదా. అది సంతోషం తెచ్చిపెట్టదు కదా. అప్పుడే నీ జీవితం సంతోషంగా ఉండాలి అనేలా నువ్వే మార్చుకోవాలి. అది నీ యొక్క ఆలోచనలో ఉంటుంది. నువ్వు అనుకుంటూ ఉంటావు, సహాయం చేయమంటున్నాడు బాబా, ఇతరులకి కష్టం కలగకుండా ఏదో ఒక నీ వంతు సాయం అంటున్నాడు, కానీ నా దగ్గరేముంది ఇవ్వటానికి అని అనుకుంటూ ఉంటావు కదా. కానీ ఎంత ఇచ్చినా తరగనిది కరగనిది రెండు ఆస్తులున్నాయి. మొదటిది స్వచ్ఛమైన నవ్వు, రెండవది సంతోషాన్ని అలాగే ప్రేమను పంచే వెలకట్టలేని ఆత్మీయత. ఆ రెండు నీకు ఈ సాయి పుష్కలంగానే ఇచ్చాను కదా. వాటినే ఇతరుల వైపు చూపించు. కష్టపడి సంపాదించిన ఆస్తులు కర్పూరంలా కరిగిపోవచ్చు, కానీ మనకి సహజంగా వచ్చిన ఈ ఆస్తులు పంచే కొద్దీ పెరుగుతూ ఉంటాయి. నువ్వు స్వచ్ఛమైన నవ్వు పెంచితే వాళ్ళు చిరునవ్వు అనేది నిన్ను చూసి చిరునవ్వు నవ్వుతారు. అది ఎంతో ఆనందం. అలాగే సంతోషంగా నువ్వు పలకరించావనుకో, ఆత్మీయతతో ఉంటే అది నీకు 10 మందిని నీకు దగ్గర చేరుస్తుంది. అది మరింత సంతోషాన్ని ఇస్తుంది కదా. బిడ్డ, నీ జీవితంలో కొన్ని క్షణాలు నచ్చకుండా ఉండిపోతాయి. మోసపోయావనో లేదా నువ్వు అనుకున్నది కోల్పోయావనో నీ జీవితాన్ని మధ్యలోనే వదిలేయకొద్దు. తోటి ప్రయాణికుడు నచ్చకపోతే రైలు నుండి దిగేస్తావా, దూకేస్తావా? లేదు కదా. అలాగే గొడుగు రంగు నచ్చలేదని వర్షంలో తడుస్తూ నడుస్తావా? లేదు కదా బిడ్డ. అదేవిధంగా నీ గమ్యం చేరుకోవాలి. నీ ప్రయాణమే నీ కథ. మధ్యలో వచ్చేవి ఓన్లీ ప్రకటనలు మాత్రమే. అలాంటి ప్రకటనలు వదిలేసేయి. నీ జీవిత లక్ష్యానికి మాత్రం నువ్వు చేరాల్సిందే. ఒక ఆకు రాలుతూ చెప్తూ ఉంటుంది జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెబుతుంది జీవితం ఒక్కరోజైనా గౌరవంగా జీవించమని. ఒక పెద్ద చెట్టు చల్లగా చెప్పిందట తాను కష్టాల్లో ఉన్నా ఇతరులకి సుఖాన్ని ఇవ్వమని. ఒక హృదయం నవ్వుతూ చెప్పింది అందరూ మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించమని. అలా నువ్వు అందరి స్థానాల్లో మంచిగా స్థానాన్ని సంపాదించుకో. అందరి మనసుల్లో నవ్వుతూ నీ యొక్క మొగరూపాన్ని చిత్రీకరించుకో. అలాగే ఒక చక్కటి వృక్షంలాగా కష్టాల్లో కూడా ఇతరులకు చేయూతనందించే వాళ్ళ నువ్వు బ్రతకాలి. నువ్వు నీ విలువను గౌరవించుకుంటూ నీ విలువను పెంచుకుంటూ ఒక్క రోజైనా సరే, ఒక్కరోజు కాదు ఎన్ని రోజులైనా సరే గౌరవంగా జీవించు బిడ్డ. అదే నీకు జీవితంలో శాశ్వత సంతోషాన్ని అందజేస్తుంది. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కంటపడకుండా తిరిగేవారుంటారు కదా, అలాంటి వారు నీకు అవసరం లేదు. నీకు అదృష్టం వరించినప్పుడు నీ కంటపడాలని తాపత్రయపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు నీకు అస్సలు అవసరం లేదు. అసలు అవసరం ఉండవద్దు కూడా. నిన్ను ఒక కంట కనిపెడుతూ ఉన్నవారుంటారు, నిజమైన స్నేహితులుంటారు. వారిని మాత్రం ఎప్పుడూ నువ్వు వదులుకోవద్దు. నీ కంట కన్నీరు రాకుండా నీ సంతోషమే వారి సంతోషంగా ఉంటారు. వాళ్ళని ఎవరినో అస్సలు వదులుకోవద్దు బిడ్డ. ఏ సందర్భంలో కూడా వాళ్ళని వదులుకోవద్దు. జీవితాంతం వారిని నీ దగ్గరే ఉంచుకో, సంతోషంగా ఉంటావు. నీ బాబా చెప్పిన మాటలు నీ కోసమే అని అర్థమయ్యాయి కదా. ఇక నిశ్చింతగా నిద్రించు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.